అందుకే ఇవన్నీ కూడాను వాల్యూస్ అంటే ఇవి. అది డబ్బు సంపాదించే తెలివితేటలు నేర్పే చదువుల కంటే విలువలు నేర్పే విద్యలు మనకు చాలా అవసరం ఇక్కడ. అందుకే ఎడ్యుకేషన్లో రకరకాల చేంజెస్ వస్తూ ఉంటాయి. కారణం, మనం ఇప్పుడు వస్తున్న టెక్నికల్ టెక్నాలజికల్ డెవలప్మెంట్స్కి, సైంటిఫిక్ డెవలప్మెంట్స్ని మనం అందుకోవాలి అంటే ఈ మార్పులు అనివార్యమే. కానీ అదే సమయంలో మారని విలువలు మనకు ఉండాలి ఇక్కడ. అది ఇప్పుడిప్పుడు వెస్టర్న్ వరల్డ్ నేర్చుకుంటుందండి. వెస్టర్న్ వరల్డ్ నేర్చుకుని ఇప్పుడు ఏం చేస్తుంది అంటే అనేక దేశాల్లో ఈ వాల్యూస్ చెప్పడం కోసం వాళ్ళు ఎంచుకుంటున్న గ్రంథం ఏంటో తెలుసా? నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను. ఈ మధ్య కాలంలో కాలిఫోర్నియాలో ఒక కన్వెన్షన్ జరిగింది. అందులో న్యూజెర్సీ నుంచి ఒక కళాశాల ప్రతినిధి వచ్చి మాట్లాడాడు. ఆయన చెప్తున్న విషయం ఏంటంటే, పిల్లల్ని కేవలం మేము ఈ సైన్సు, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఇవన్నీ చాలా అవసరమే, అవన్నీ విజ్ఞానములే, కానీ వాల్యూస్ చాలా అవసరం కదా. ఈ వాల్యూస్ నేర్పడం కోసం మనం ఏదైనా ఒక కరికులం ఏర్పాటు చేయాలి అనుకుని ఒక మూడు గ్రంథములు ఏర్పాటు చేశారట. మూడు గ్రంథములు ఒక సంవత్సరం సిలబస్లో పెట్టారు. చూసి మూడు గ్రంథాలు సిలబస్లో పెడితే పిల్లలకి అది మరీ ఓవర్లోడ్ అవుతుంది, తగ్గిద్దామని తర్వాత సంవత్సరం ఒకటి తీసేశారు. ఆ తర్వాత సంవత్సరం రెండు తీసి ఒకటే పెట్టారట. అంటే మూడున్నప్పుడు ఆ పుస్తకం ఉంది, రెండున్నప్పుడు ఆ పుస్తకం ఉంది, తర్వాత ఆ పుస్తకమే ఉంది. ఆ పుస్తకం పేరు భగవద్గీత అని చెప్పారు. తెలుసుకోండి. ఎందుకలా ఉన్నదంటే అది మత గ్రంథం కాదు గనక. యుద్ధంలోకి వచ్చి యుద్ధం చేయడానికి వచ్చిన ధార్మిక యోధుడు తన కర్తవ్యం నుంచి వెనక్కి వెళ్ళిపోతే కర్తవ్యం చేయవయ్యా అని చెప్పినటువంటి గొప్ప గ్రంథం అది. ఆ కర్తవ్యం ఎలాంటి వాల్యూస్తో చేయాలి అంటూ ధార్మిక వాల్యూస్ బోధిస్తుంది. జీవితం అంటే ఏంటో చెప్తుంది. అక్కడ మొదలైంది. కనుక ఇదే విలువైనది అని తెలుసుకున్నారు అంటే అలాంటి ఉద్గ్రంథాలు పుట్టిన దేశం ఇది. ఒక రామాయణం, ఒక భారతం మత గ్రంథాలు కావు, వాటికి ప్రవక్తలు లేరు. కనుక అన్ని మతాలు గొప్పవే, అన్ని మతాల ప్రవక్తలు గొప్పవారే. ఏ మతంలో వారైనా విలువలు తెలుసుకోవడానికి రామాయణ భారతం లాంటి గ్రంథాలు పట్టుకోవచ్చు. అది దేశం ఇచ్చిన కానుక. ఎన్ని విజ్ఞానాలు ఇచ్చింది దేశం, ఆలోచన విధానాలను ఇచ్చింది, విజ్ఞాన శాస్త్రాన్ని ఇచ్చింది. మీరు కెమిస్ట్రీ గురించి మాట్లాడుతున్నారు, అలాగే కాస్మోస్ గురించి, ఆస్ట్రోఫిజిక్స్, నేను ఆస్ట్రానమీ ఆస్ట్రాలజీ అనట్లేదు, ఆస్ట్రోఫిజిక్స్ అంతరిక్ష విజ్ఞానం. అంతరిక్ష విజ్ఞానం గురించి ఇంకా ప్రపంచంలో ఏ దేశము కన్ను తెరవకముందే భారతీయ వేద విజ్ఞానం అంతరిక్ష విజ్ఞానాన్ని ఇచ్చిందండి. ఆశ్చర్యపోతాం. రెడ్ ప్లానెట్ అంటున్నారు మీరు మార్స్ని, కానీ ఆయన రక్తవర్ణంతో ఉంటాడని మన గ్రంథాలు చెప్తున్నాయి. ఏ టెలిస్కోప్తో చూశారు చెప్పండి ఇక్కడ. అలాగే సూర్య కిరణాలు భూమి మీదుగా ఏ వెలాసిటీతో వస్తాయని లెక్క కట్టి మన వాళ్ళు లెక్క కట్టి చెప్పారు. కనురెప్పపాటులో సగం కాలంలో రెండు వేల రెండు వందల రెండు యోజనాలు వస్తుంది సూర్యకిరణం వెలాసిటీ. ఇది వేదంలో రాసింది.
ఊరికే ఇది నమ్మకమా? అయితే అది నమ్మకం అనుకున్నారు కొంతకాలం. కానీ మరికొంతకాలం క్రితం అంతరిక్ష పరిశోధనా సంస్థలు వేసి విదేశాల నుంచి పంపే లెక్కల్లో సరిగ్గా వాళ్ళు ఏ లెక్క కట్టి చెప్పారో దానికి సరిపోయిందండి. అందుకే స్వామి వివేకానంద ఒక మాట అన్నాడు, సైన్స్ డెవలప్ అవుతున్న కొద్దీ భారతదేశం ఇచ్చిన విజ్ఞానం గొప్పతనం తెలుస్తుంది ప్రపంచానికి అని చెప్పాడు. అది ఇప్పుడు తెలుస్తుంది, ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నారు. భారతీయ యోగ జీవనం మనల్ని ఆరోగ్యంగా బ్రతికిస్తుంది, గొప్పగా జీవింపజేస్తుంది. ఇప్పుడు యోగా వైపు వచ్చారు. ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి యోగా గొప్పతనం తెలుసుకున్నారు, కానీ యోగా ఎప్పటి నుంచో ఉంది, వీళ్ళు ఇప్పుడు తెలుసుకున్నారు. అలా మనం అజ్ఞానంతో ఇప్పుడు తోలనాడవచ్చు, రేపు పొద్దున్న మహామేధావులు వచ్చి దీని గొప్పతనం చెప్తారు. కానీ వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళు రీసెర్చ్ చేయడానికైనా సబ్జెక్ట్ మిగల్చాలా లేదా మనం చెప్పండి ఇక్కడ. అదే ఏ పనికి రావాలని మనం వదిలేయకూడదు. కనుక మనమైన విలువల్ని కాస్త ఓపిక పట్టి వినండి, అధ్యయనం చేయండి, తెలుసుకోండి, పాటించండి. ఎందుకంటే పాటించిన వాళ్ళు ఎవరు చెడిపోలేదు. గొప్ప గొప్ప సమాజాలను నిర్మాణం చేసిన మహానుభావులందరూ కూడా ఈ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళే. అందుకే అప్పుడున్న సైంటిస్టులు కూడా, ఐన్స్టైన్ లాంటి వాళ్ళు కూడా భారతీయ సంస్కృతిలో కాస్మోస్ గురించి మాట్లాడారు. అదేవిధంగా విమానాలను ఆవిష్కరించిన రైట్ సోదరులు కూడా భోజ మహారాజు రచించిన సమరాంగణ సూత్రధార, అలాగే భరద్వాజుడు రచించిన వైమానిక శాస్త్రం, వీటి గురించి స్టడీ చేశారన్న విషయం ఇప్పుడు బయటకు వస్తుంది తెలుసా మీకు. అంటే ఒక విమానం తయారీ గురించి, అలాగే వార్ఫేర్ యుద్ధంలో విద్యల గురించి, గణిత శాస్త్రం గురించి, జ్యోతిష్ శాస్త్రం గురించి, అంతరిక్షంలో ఉన్న నక్షత్రాలు, గ్రహాల పొజిషన్స్, వాటి ఇంపాక్ట్ భూమి మీద ఎలా ఉంటుందనే దాని గురించి యుగాల క్రితమే రాయబడిందంటే ఈ దేశం మొదటి నుంచి ఒక వైజ్ఞానిక దేశం, ఇది తెలుసుకోవాలి. అందుకే విదేశాల నుంచి ఒక ఆయన ఈ మధ్య వచ్చారండి. అది కూడా ఎక్కడికైనా ఉస్మానియా యూనివర్సిటీలో ఒక మ్యాథమెటిక్స్ సంబంధించిన సెమినార్ జరిగినప్పుడు కొద్ది దశాబ్దాల క్రితం జరిగిన సంఘటన. ఆయన పేరు జేమ్స్ గ్రోవర్. ఆయన ఈ దేశానికి వచ్చినప్పుడు మ్యాథమెటిక్స్ గురించి మాట్లాడుతూ భారతదేశానికి వచ్చాను కనుక దీనితో కలిపి చెప్తాను అనుకుని ఆయన వేదిక్ మ్యాథమెటిక్స్ అన్నాడు. అనగానే అందరూ తెల్లమొహాలు వేశారు. అసలు తెల్లమొహాలు వాళ్ళవి, మనం వేయకూడదు. వాళ్ళు వచ్చి చెప్పగానే వీళ్ళందరూ ఏ అలా మొహం వేయగానే ఏం వేదిక్ మ్యాథమెటిక్స్ మీకు తెలియవా అన్నట్ట జేమ్స్ గ్రోవర్. ఎవరు తెలియదన్నారు ఇక్కడున్న ప్రొఫెసర్ దగ్గర నుంచి అందరూ. అప్పుడు ఆయన వేదిక్ మ్యాథమెటిక్స్ సూత్రాలతో మ్యాథమెటిక్స్ ఎంత సులభంగా చెప్పొచ్చో మొత్తం బోధించారండి. అప్పుడు ఒక మాట అన్నాడు ఆయన, మీరు ఇంతవరకు ఇండియన్స్ అంటే మేము ఏమనుకున్నామంటే ఇన్నోవేటివ్ ఇండియా అనుకునేవాళ్ళం. ఇన్నోవేటివ్ ఇండియా, గొప్ప గొప్ప ఆవిష్కరణలు ఇండియా నుంచి వచ్చాయి, ఇప్పుడు ఇమిటేటింగ్ ఇండియా అయిపోయింది అన్నాడు. ఎంత గొప్ప మాట చెప్పాడు చూడండి ఇక్కడ. గొప్ప మాట, సిగ్గుపడాల్సిన మాట. అంతేకాదు, డాక్టర్ హెన్రీ అని ఒక ఆయన ముఖ్యం ఇప్పుడు వస్తున్నటువంటి క్వాంటమ్ ఫిజిక్స్లో వరల్డ్లో ఉన్న గొప్ప గొప్ప విజ్ఞాన శాస్త్రవేత్తలు ఆయన ఒకడు. ఆయన ఒక మాట అన్నాడండి, మీరు ఆశ్చర్యపోతాం. ఏమిటంటే క్వాంటమ్ ఫిజిక్స్ డెవలప్ అవుతున్న కొద్దీ మాకేం తెలుస్తుందంటే యూనివర్స్ అంతా ఒకే ఒక్క ఎనర్జీతో నడుస్తుంది అని అర్థమవుతుంది. ఇది చూస్తుంటే మనం చూస్తున్న అనేక రకములు ఉన్నది ఒక్కటే.
ఈ కన్క్లూజన్కి మేము వచ్చినప్పుడు అనిపిస్తుంది, ఒక విధంగా మేము ఉపనిషత్తులు చెప్పిన మాటని ఇప్పుడు చెప్తున్నామా అనిపిస్తున్నది అన్నాడు ఆయన స్వయంగా. ఇది భారతదేశం గొప్పతనం అంటే ఇక్కడ. అందుకే వివేకానంద ఒక మాట అన్నాడు, the future religion of India nothing nothing but the Vedanta అని చెప్పాడు ఇక్కడ. అది ఒక ఆలోచన, ఒక తాత్విక చింతన, the philosophy అది ఇక్కడ. ఆ philosophy it is applicable to any religion, any country. ఇది తెలుసుకోండి. నేను ఇప్పుడు మాట్లాడుతుంటే ఏదో హిందూ మతం గురించి మాట్లాడుతున్నా అనుకోవద్దు, నేను భారతీయత గురించి మాట్లాడుతున్నాను. ఈ భారతీయత అనేది ఇక్కడున్న అన్ని మతాల వారికి సంపదే. ఇది మన వారసత్వ సంపద, ఇది మన హెరిటేజ్. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ముందు ఫ్యామిలీతో ప్రారంభమవుతుంది. నీ తల్లి తండ్రి నీకు ఎప్పుడు గుర్తుండాలి. నీ తల్లి తండ్రి నీకు ఎంత గుర్తున్నారో వా తాతలు కూడా అలాగే గుర్తుండాలి, వారి తాత గుర్తుండాలి, పూర్వీకులండి. అదే భారతీయ సంస్కృతిలో ప్రధానం. దేవతల నమస్కారం తర్వాత పితృదేవతలకు నమస్కారం చేస్తాం. దేవయజ్ఞం, పితృయజ్ఞం రెండు చెప్పారు. దేవతలకు ఎందుకు నమస్కారం చేస్తారు? దేవతలు అంటే ఎవరో కాదండి, ప్రకృతిలో ఉన్నటువంటి ఒక ఎనర్జీని మన దేవత అంట, మరొకటి కాదు. అదే మనకి అగ్ని దేవుడు, వాయువు దేవుడు, సూర్యుడు దేవుడు అంటే అర్థం ఏమిటి? అగ్ని వాయువు పంచభూతాల చేతిలో మనం ఉన్నాం, కానీ మన చేతిలో పంచభూతాలు లేవు. పంచభూతాలకు ఎనర్జీ ఉంది, అది మనల్ని శాసిస్తుంది. నేను ఇక్కడ ప్రవచనం ఇస్తున్న పెద్ద గాలి వచ్చింది అనుకోండి, మీరు ఏం చేస్తారు? ప్రవచన సంగతి దేవుడు ఇంటికి వెళ్ళిపోదామంటారు. కానీ గొప్ప శక్తి దేనిది? గాలిది. మన శరీరంలో పంచభూతాలు ఉన్నాయి, మన చుట్టూ పంచభూతాలు ఉన్నాయి. ఈ పంచభూతాలు కంట్రోల్ చేసే శక్తులు ఉన్నాయి. ఆ శక్తి ప్రతి దాంట్లో ఉంది. కనుక మన సనాతన ధర్మంలో భగవంతుడు ఒకడే అయినా ఆయన శక్తులు అనేకం. కనుక వాటికి మనం కృతజ్ఞత చెప్పాలి, గ్రాటిట్యూడ్. ఆ గ్రాటిట్యూడ్తో దేవతలకు మనం నమస్కారం చేసుకోవాలి. రెండవది, ఏది సాధించని శరీరం ఉంటేనే కదా. అది కృష్ణుడు ఒక మాట అంటాడు వాళ్ళ అమ్మా నాన్నతో, ఏదైనా మనం సాధించేమంటే ఈ శరీరం ఉండడం వల్లే. ఈ శరీరం ఏ తల్లిదండ్రుల వల్ల వచ్చిందో వాళ్ళ రుణం తీర్చుకోవడానికి నూరేళ్లు వాడికి సేవ చేసినా సరిపోదన్నాడండి. అది భారతీయ ఆదర్శం. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, అది ఎప్పుడూ మర్చిపోకూడదు. మీరు ఇక్కడి వాళ్ళు చదువుకుంటూ నవ్వుతూ ఆడుతూ తిరుగుతున్నారు అంటే ఎవరి కష్టార్జితంతో మీరు చదువుకోగలుగుతున్నారు? మీ భవిష్యత్తు గురించి ఎన్ని బంగారు కళ్ళు కని మీ తల్లిదండ్రులు పంపించారు, వాళ్ళని మరువరాదు. తల్లిదండ్రులు ఎలా మరువరాదో వాళ్ళ వాళ్ళ దాకా వచ్చిన ప్రాచీనమైన పరంపరని మరువరాదు. ఇది పరంపర, హెరిటేజ్ అంటే. అందుకే భీష్ముడు యుద్ధం చేసిన తర్వాత ఆయనకి ఇచ్ఛామరణం ఉంది, అంతవరకు అంపశయ్య మీద ఉన్నాడు. ఆయన దగ్గరకు కృష్ణుడు ధర్మరాజుని తీసుకెళ్తాడు. మీ తాత అస్తమించబోతూ ఉన్నాడు, ఆయన దగ్గర నువ్వు నేర్చుకో, ఎందుకంటే మీ తాత గొప్ప జ్ఞాని, దానికి తోడు ఎంతో జీవితాన్ని చూశాడు, ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు, ఆయన దగ్గర నేర్చుకో అన్నాడు. అప్పుడు భీష్ముడు అంటాడు, అన్నీ తెలుసు నువ్వే నేర్పచ్చు కదా, నాకెందుకు చెప్తావంటే, తాత తండ్రి కూడా తర్వాత తరానికి వారి దాకా వచ్చిన వారసత్వ జ్ఞానాన్ని ఇవ్వాలి. ఇది తెలుసుకోండి. ఆస్తిని ఇవ్వడం కాదు.
తరతరాల సంస్కృతిని ఇవ్వాలి, సంస్కారాన్ని ఇవ్వాలి అని నేర్పారు, తెలుసుకోండి. కానీ నీ తల్లి తండ్రి నీకు గుర్తొస్తే నీ సంస్కృతి నీకు గొప్ప గుర్తొస్తుంది. ఏ ఏ సంస్కృతి గొప్ప అంటే నా సంస్కృతి గొప్ప అనే భావం మనకు ఉండాలండి. ఒక సభ పెట్టి ఎవరి తల్లి గొప్పది అని అడిగారు అనుకోండి, ఏం చెప్తారు సమాధానం? మీ అమ్మ గొప్పదా, మా అమ్మ గొప్పదా అంటారా? ఎవరమ్మ వారికి గొప్పది, ఎవరి సంస్కృతి వారికి గొప్పది, నా దేశం నాకు గొప్పది, నా సంస్కృతి నాకు గొప్పది, తెలుసుకోండి ఇక్కడ. కనుక నా కులం గొప్పది, నా మతం గొప్పది, కానీ నా కులానికి మతానికి కూడా ఆధారమైన నా దేశం గొప్పది, ఈ దేశానికి కూడా పరంపర గొప్పది. ఎందుకంటే వివేకానంద చెప్తాడు ఈ దేశం గొప్పతనం. ఇతరులు మరొకరి చేత భయపడి ప్రాణాలు అరచేత్తో పట్టుకుని వస్తే వాళ్ళకి ఆశ్రయం కల్పించే నీడనిచ్చిన దేశం నా దేశం అన్నాడు. అంతేగాని తరిమి కొట్టిన దేశం, ఆక్రమించిన దేశం కాదు, ఆశ్రయం ఇచ్చిన దేశం భారతదేశం. అందుకే భారతదేశంలో tolerance and acceptance by nature ఉన్నాయి. ఇక్కడ సహనము, సహజీవనము ఇది దేశానికి సహజంగా ఉంది. అందుకే సనాతన ధర్మంలో మరో గొప్పతనం ఏంటంటే నా మతమే గొప్పది, నా ధర్మమే గొప్పదని ఇప్పుడు వాదించదు. అన్ని ధర్మములు గొప్పవే, అన్ని మతాలు గొప్పవే అనేది భారతీయ సంస్కృతి మాత్రమే, తెలుసుకోండి ఇక్కడ.